అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా. 9 నెలలు మోసిన భారం అనుకోదేనాడు, పురిటి నొప్పుల కష్టాన్ని తన ఇష్టంగా భరించురా. నెత్తుటి గుడ్డుగా నిన్ను చూసి గుండెల బాధలు తొలచేసి, నెత్తుటి గుడ్డుగా నిన్ను చూసి గుండెల బాధలు తొలచేసి, మన మూత్రాలను కడిగేసి మల్లె పువ్వుగా నిన్ను చేసి, అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెల మణి దీపం మన మాతృమూర్తిరా, మన కన్న తల్లిరా.
సూపర్, చాలా బాగా పాడుతున్నారు. ఏ పాటలైనా ఈజీగా వాళ్ళు ఎలా పాడేస్తున్నారు. సో
చాలా పాడుకుంటూ వచ్చేది కదా, అట్లా అలవాటు అయిపోయింది.
నిజంగా స్టేజ్ అంటే ఆ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళకి గొంతు అనేది ఎంత ఫ్రీ అవుతుంది అంటే మనం ఏ పాట ఎక్కడంటే అక్కడ ఈజీగా వాళ్ళు ఇలా పాడతారు. సో అంటే మామూలుగా కొంతమంది స్టూడియో సింగర్స్, కొంతమంది స్టేజ్ సింగర్స్ అనుకుంటాం కదా. సో స్టూడియో సింగర్స్ బయట పాడాలంటే కొంచెం ఎంతైనా తడబడినట్టు ఉంటది. అంటే అది ఫస్ట్ టైం చేయంగా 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 ఎవరికైనా ప్రాక్టీస్ అయితే ఎవరైనా చేయగలుగుతారులే. కానీ ఎంతైనా స్టేజ్ ప్రోగ్రామ్ సింగర్స్ ఉంటారు చూసినావా, ఇంకా వాళ్ళైతే అసలు ఎక్కడైనా ఈజీగా వాళ్ళు ఇలాగ ఎంత పాటనైనా ఈజీగా పాడేయగలుగుతారు.
100%
సో అట్లా ఒకసారి జోష్ ఉన్న జానపదం పాడండి ఇప్పుడు.
అవే లేవు జానపద, అవే అసలు
జానపదాలు లేవా? జానపదం గుర్తు
ఉన్నాయి కానీ మర్చిపోతాం. అది 100% అని చాలా రోజులు పాడు ట్రై చేద్దామని వస్తుందో రావచ్చు.
ఎందుకు?
పొద్దు పొద్దులు రెండు పొద్దున్నే రెండో ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, పొదల మీద అలిన తుమ్మెదలే రెండో ఓ ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. ఆ తుమ్మెదల సప్పుడు వింటే గుండె దల్లు మన్నాదో, నా మరదల గుర్తు కచ్చిందో, మరదల్లే నా మనసు పొంగి పొరలుతున్నదో. పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో ఓ ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, పొదల మీద అలిన తుమ్మెదలే రెండో ఓ ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో. గంగమ్మాలల మీద గవ్వలు తేలినట్టు ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, వంగిన పైరు మీద గువ్వలాడినట్టు ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో.
యాడా ఉందో నా మళ్ళీ జాడా చెప్పవమ్మా, నాపై జాలి చూపారమ్మా, ఎంత అని వెతకాలమ్మా అలసిపోయానమ్మా, నా మళ్ళీ ఆడుందమ్మా, పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో, ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో, పొదల మీద ఆలిన తుమ్మెదలే రెండో, ఓ ఎవ్వన్నా ఓ ఇలాల గొబ్బియాలలో.
మస్తు జోష్ పాట పాడారు, చాలా గుర్తుకొచ్చింది.
ఓ గుర్తు
ఏమో మరి ఇక్కడ మిస్ అవుతారేమో అనుకున్నా, ఎందుకంటే గుర్తుకులేమంటున్నారు కదా, జానపదాలు అంటే కొంతవరకు మర్చిపోతాం అంటున్నారు కదా. సో మస్తు పాడిరు పాట మాత్రం.
అంటే అప్పటి నుంచి నాకు టచ్ అయ్యే సాంగ్స్ పాడుకుంటా ఇవన్నీ.
అవును, నిజంగా మీ పాటలు వింటే ఇప్పుడు గల్ఫ్ పాటలు కానీ అమ్మ పాటలు కానీ, సో అన్ని మీకు అంటే కొన్ని పాటలు కొన్ని సెలక్షన్ అనేది కొంత మనకి వర్తించే పాటల మీద మనం ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాం. సో మన లైఫ్ లో ఏమైతే అనుభవిస్తున్నామో అలాంటి పాటలు చూజ్ చేసుకుని ఎక్కువ వాటి కోసం స్పెండ్ చేస్తారు చాలా వరకు.
అవును మేడం,
సో అవన్నీ మీలో ఉన్నాయి. సో మీరు అంబేద్కర్ పాట పాడగలుగుతారా? ఎందుకంటే ఇప్పుడు కొంచెం
పాడతా, వాయిస్ వస్తుంది కొంచెం
వస్తుంది, కొంచెం.
వస్తే బాగుంది. నీ తెలివి నీ స్థానం నీ త్యాగం నీ సాహసం లేకుంటే మేము ఏనాడో ఉగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణం, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణం. నీ బొమ్మ పెడితే తీరునా, నీకు దండలేస్తే తీరునా, నీ జెండా నెగరేస్తే తీరునా, లేదా మీరు రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసులు కుర్చీలో కూసుంటే తీరునా. బాబా అంబేద్కరా మన భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమయ్యి పోదుమో, అయ్య మీరే రాకుంటే మేమెట్ల బ్రతికి ఉందుమో. బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమయ్యే పోదుమో, అయ్య మీరే రాకుంటే మేమెట్ల బ్రతికి ఉందుమో. భీమబాయి కడుపుల నువ్వు పుట్టకపోయుంటే, నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడిని నువ్వు వెలమేసిందని కుంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞానశిఖరమోరే నువ్వు ఎదగకపోయుంటే, జ్ఞాన శిఖరమోలే నువ్వు ఎదగకపోయుంటే, భారత మాత పుత్రుల బతుకులు మారాలని నువ్వు గనక రాజ్యాంగం రాయకుంటే, బాబా అంబేద్కర బడగులకు భాస్కర మీరే లేకుంటే మేమేమయ్యిపోదుమో, అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బ్రతికి ఉందుమో. Okay madam.
వామ్మో, ఎంత హై పిచ్, మధ్యలో ఇబ్బంది అవుతుంది బాగా, కానీ మస్తు పాడేసారు, చాలా బాగా పాడారు.
గొంతు
వాటర్ తీసుకోండి మరి.
ఏ పర్వాలేదు సరే.
చాలా బాగా పాడుతున్నారు. ఇంకా మీరు రాసుకున్న లిస్టులు ఏమైనా ఉన్నాయా? పేపర్స్ చాలా పట్టుకొచ్చినారు, నేను చూడట్లే. అంటే జస్ట్ ఒక లైన్ ఏమైనా రాసుకున్నారా అని అనుకున్నా, కానీ ఇన్ని పేపర్లు పట్టించారు.
లేదు, గుర్తుండాలని రాసుకున్నాను నేను. ఒకవేళ సడన్లీ రాకపోతే మర్చిపోతున్నావు అని ఒక ట్రాక్ తీసుకున్నప్పుడు అయితే వస్తుంది కదా, దాని ముందు చూసుకోవచ్చు అని చెప్పేసి.
ఓకే, ఇంకా మీరు రాసిన పాటలు ఏమున్నాయి అందులో మీ స్లిప్ లో, మీ ఏమంటాం మీ రికార్డ్ లో?
మా స్లిప్పులు అంటే ఓకే ఓకే. ఇంకా చిన్న ఇది సార్, మా ఎస్టీదే ఒక చెల్లెలు రాఖీ కట్టే సందర్భంలో.
ఓ, రాఖీ సందర్భం, దాన్ని కూడా తెలుగులో పాడాలంటారా?
ఏ లేదు, ఇది మా దాంట్లో భజన కార్యక్రమంలో ఉండేది, దాన్ని ఇట్లా నేను తీసుకునేది దీన్ని పాడొచ్చని.
ఓకే.
తుమారో యాడిన బాప బేటీ చో తారే భరోస వీరా తారే दे दरे आधार, तारे बिना खोटो संसार, तारे बिना कुण मारो छरे वीरा जगे मां, दुख भरो मारे भागे मां, तारे बिना कुण छरे जगे मां। हो आनंदे रोदन रे दे देश प्रेम रे, राखी बांधे सारू तो न आई तार भेन रे, मिठो बोल बोन रे दे देश प्रेम रे, लाकेरी दुआई तो न दिए तारी भेन रे। मोह भी वीरेड़ा तू भी आगेड़ा, तारे बिना कुण मारो छरे वीरा जगे मां, राखी ఆశా చమన రాకీరి ఆశా చమన. Okay madam, thank you madam.
చాలా బాగా పాడింది చెల్లది సెంటిమెంట్. మీకు అక్క అన్నారు కదా,
అక్క ఆశిస్తా అన్నట్టు నీ గురించి, నీ దగ్గర నుంచి నాకు ఏది వద్దు కానీ కొంచెం నా ఆశీర్వాదం దొరుకుతాయి నీకు అంతే చాలా.
మీరు మంచిగా
చాలా ఇది కరెక్ట్ వస్తలే కానీ కరెక్ట్ వస్తే ఇంకా బాగుంటాయి,
అవునా, అంత బాగుంటుందా? ఓకే
చాలా బాగుంటాయి.
చాలా బాగుంది పాటలు. మీ ఎంపిక అనేది ఉంది చూసిరా, పాటలు చూజ్ చేసుకునే విధానం చాలా బాగుంది. మంచి మంచి ఇంత selected main main selected songs select చేసుకున్నారు, చాలా బాగా పాడుతున్నారు.
ఇది అనంగానే నేను ఫస్ట్ రోజు మీకు ఫోన్ చేసిన రోజు ఇది అనంగానే సర్లే ఇలాంటివి పాడదాం అన్నట్టు, ఇది అది కాకుండా చాలా ఉంటాయి, సందర్భాన్ని బట్టి రావచ్చు అనుకున్నాను. సందర్భం బట్టి కొన్ని వచ్చినాయి, నేను రాసుకుని అయితే మొత్తానికి ఇక్కడైతే పాడేసాము.
అవునా, ఇంకా రాసుకొని ఏమైనా గుర్తుకున్నాయా?
లేదు మీకు కలిసిన అదే చాలు నాకు.
సో అట్లా
చూసిన నేను మీ ఛానల్ పంపిండి అన్న RLR అని, అందులో చూసిన మీ సింగింగ్ కానీ మీ ఇంటర్వ్యూ చేసే విధానం కానీ మరీ బయట చాలా మట్టుకు లోపల ఒత్తుకుపోతున్న సింగర్స్, కనబడని ప్రపంచానికి మట్టి మనసు,
అవును నిజంగా చాలా మందికి అందుకనే
అలాంటి వాళ్ళని మీరు తీస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు రాకున్నా, వాళ్ళు అవకాశం రాకున్నా ఇంటర్వ్యూ ద్వారా అరే మనం పాడితే మనకు కనీసం నలుగురికి తెలుస్తున్నాం అనే హోప్తోనైనా వాళ్ళు పాడతారు.
ఖచ్చితంగా.
ఇంకా ముందే ఇంకా ముందని
అవును, చాలా వరకు మనం అంటే మెయిన్ RLR media ముఖ్య ఉద్దేశం కూడా అదండి. చాలా మంది కళాకారులు అంటే ఇప్పుడు మనము ఒక ఫేమ్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని కాదు, చాలా మంది అవకాశాలు లేక దొరకక అంటే తెలియక, రూట్ తెలియక ఎలా వెళ్ళాలి, ఎక్కడ పాడాలి, నా పాటలు ఏం చేశారని తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మేము చాలా వరకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాం. ఆ విధంగానే మేము అవుట్డోర్ షూట్ కూడా చేయడం జరిగింది. చాలా వరకు చాలా మంది రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు మాక్సిమం ఏంటంటే ప్రతిసారి కూడా అవుట్డోర్ వెళ్ళలేం కాబట్టి ఇండోర్ లో కూడా చాలా మంది మేము వచ్చి మేము పాడతాం మేము పాడతాం అని చాలా మంది అన్న వాళ్ళకి కూడా ఫస్ట్ ప్రియారిటీ కూడా ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ఇస్తున్నాం, ఇక్కడ కూడా చేస్తున్నాం అన్నట్టు.
చూశాను. ఇది ఎందుకంటే నేను ఇన్స్టాలో చూసిన తర్వాత నాకు అనిపించింది నేను కూడా పాడాలా, ఒక నంబర్ పెట్టింటారు డైరెక్ట్ కాల్ చేసి ఒక చూద్దాం పాడదామని చెప్పేసి. అయితే అన్న తర్వాత అసలు కాల్ చేసిన తర్వాత సరే పాడదామని చెప్పేసి చేసాడు. తర్వాత నేను పాడి పెట్టిన అన్నకు పాడి 3 సాంగ్స్ పాడి పెట్టినా. నేను పాడి పెట్టిన తర్వాత అన్న ఇక రెగ్యులర్ నాకు 3-4 డేస్ నుంచి కాల్ చేస్తుండే.
చెప్పే చాలా బాగున్నాయి మీ పాటలు.
కాల్ చేసిన తర్వాత సరే అన్న నేను ఒక సెట్ ఇంటికి వెళ్ళినా. ఇంటికి వెళ్ళినప్పుడు కాల్ చేసిండు నాకు, బ్రదర్ వస్తుండా అని చెప్పేసి, మీరు ఈరోజు అన్నారు కదా ఈరోజు టైం ఉంది అంటే, సరే అన్న నేను వస్తా కానీ శనివారం రోజు కంపల్సరీ వస్తాను,
అన్నట్టే వచ్చేసారు, ఫుల్ఫిల్ చేసేసారు.
దీన్ని ఇక పోస్ట్పోన్ పెట్టడం లేదు అనుకున్నాయి. రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రరనా చిన్ని తండ్రి, అమ్మా అమ్మా, లాల పోసి జోల పాడిన ఊయలు పిలా చలని చేతులు లొల్లి పెడితే అల్లరొద్దని కట్టెలేపిన తల్లివే. ఏ అమ్మ నేను క్షేమమే అయ్యతో నీ చెప్పవే. ఏ అడవిలో నా క్షేమమే దోపిడీలా రూపుమాప మార్పు కోరి నేల కొరగిన అమరవీరులాశయాల ధర్మయుద్ధం చేస్తనే. ఏ జెండ మోసుకా పోతనే, జెండ మోసుకా పోతనే, జెండ మోసుకా పోతనే.
చాలా చాలా బాగా లీనమైపోయి పాడేశారు.
నేను ఇవన్నీ మోసుకొచ్చిన ఇప్పుడు నేను ఇక్కడికి. చాలా సాంగ్స్ చాలా ఇవి ఇలాంటివి స్వాతి గారు పాడిని అన్ని తీసుకొచ్చినాను. గొంతు సపోర్ట్ చేస్తాను, అది ప్రాబ్లం.
అబ్బా,
నేను పాడేది ఇదే సాంగ్స్
మళ్ళీ ఖచ్చితంగా మా స్టూడియోకి రావచ్చు, మళ్ళీ ఖచ్చితంగా రావాలి, మళ్ళీ పాడాలి.
ఆ సాంగ్స్కి వస్తాను నేను.
ఎందుకంటే మీకు చాలా పాటలు వచ్చి మీ గొంతు బాగుంది. సో ఖచ్చితంగా పాడితే మాకు కూడా హ్యాపీ, సంతోషంగా ఉంటాం. <laughs> సో మా ప్రేక్షకులు కూడా మీలాంటి గొంతుని ఇంకా ఎక్కువ ఆదరిస్తారు.
Okay, thank you, thank you,
చూసారు కదండి మన వినోద్ గారి ఇంటర్వ్యూ. ఎన్ని రకాల పాటలు కావాలో మనకు అన్ని రకాల పాటలు అందించారు. పాపం ఎంతో హైపిచ్చి పాటలు అందించి కొంచెం గొంతు తడబడుతుంది. సో మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మన స్టూడియోకి రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకా మంచి మంచి పాటలతో మన ముందుకు వస్తారు. సో చూస్తూనే ఉండండి. మరొక సింగర్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.
thank you.